ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో చాలా హాట్ టాపిక్గా ఉన్నటువంటి అంశం స్థానిక సంస్థలలో 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షునిగా ఉన్న సమయంలో ప్రతిపక్ష నాయకునిగా హామీ ఇచ్చాడు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మళ్ళీ అదే 42% స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ కోసం మేము కట్టుబడి ఉన్నామంటూ అసెంబ్లీలో ఒక బిల్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపాడు. అది పెండింగ్లో ఉండగానే మళ్ళీ ఒక ఆర్డినెన్స్ను గవర్నర్ దగ్గరకు పంపాడు. అది రెండు కూడా పెండింగ్లో ఉన్నాయి. నిన్న ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ధర్నా చేశారు. అది కూడా విఫలమైంది. ఇప్పుడు తెలంగాణలో మరి స్థానిక సంస్థలలో 42% BC Reservation అమలవుతుందా కాదా, దీని వెనకాల ఉన్నటువంటి సాంకేతిక పరమైన న్యాయపరమైనటువంటి అంశాలు ఏంటి, చిక్కులేంటి, మనతో మాట్లాడేందుకు హైకోర్టు న్యాయవాది, BC Commission మాజీ సభ్యులు ఉపేంద్ర గారు మనతో ఉన్నారు. ఉపేంద్ర గారు నమస్తే.
నమస్తే.
ఇప్పుడు చూస్తున్నారు మీరు చాలా కాలంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో బీసీలకు స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ అనేది చాలా కీలకమైనటువంటి అంశం. ఇప్పుడైతే ఎట్ ప్రజెంట్ అన్ని రాజకీయ పార్టీలకు ఇప్పుడు అదే ప్రధాన ఎజెండా అయింది. నిన్న ఢిల్లీలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఒక భారీ స్థాయిలో ఒక ధర్నానైతే చేసింది కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి. కొద్దిసేపటి క్రితం ఢిల్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఇక మేము చేయాల్సిందంతా చేసాము, కేంద్ర ప్రభుత్వం పరిధిలోనే ఉంది, 42% రిజర్వేషన్ మా పరిధిలో లేదని మాట్లాడుతున్నారు. అసలు ఏంటి దీని వెనకాల ఉన్న రాజకీయ వ్యూహం ఏంటి, లేకపోతే చేయడం సాధ్యం కాదని తెలిసే రేవంత్ రెడ్డి ఇట్లా మాట్లాడిండా, కేవలం బీసీలను మభ్యపెట్టడానికి ఆ నినాదాల?
ఇప్పుడు వాళ్ళు కామారెడ్డి డిక్లరేషన్ తీసుకున్నప్పుడు 6 నెలల్లోనే చేస్తానాడు. 6 నెలల్లో కులగణన చేసి రిజర్వేషన్లు 42%కి పెంచుతా విద్యా ఉద్యోగాలలో అని చెప్పినాడు. మరి ఏ ప్రాతిపదికన చెప్పిండు అనేది వాళ్ళు చెప్పాలి. అంటే వాళ్ళు చెప్పాలంటే ఇప్పుడు చెప్పనీకి ఏం లేదు, పబ్లిక్ మొత్తం అర్థమైపోయింది, తేటతెల్లం అయిపోయింది. తేటతెల్లం అయిపోయిన తర్వాత దానికి ముందు అంటే వీళ్ళు చేసే ప్రాసెస్ అంతా కూడా మోసమే, వాగ్దానాలు మోసమే, అటు పిమ్మట వీళ్ళు చేసేదంతా కూడా మోసం చేసుకుంటూనే వచ్చారు. అంటే దగ్గర దగ్గర ఇప్పుడు 6 నెలలు అంటే మనకు సుమారు 14 నెలలు ఈ బీసీలని రాజకీయ నాయకులు కాకుండా చేసినాడు. సర్పంచులు అయ్యేవాళ్ళు మన వాళ్ళు, ఎంపీటీసీలు అయ్యేవాళ్ళు, జిల్లా పరిషత్ చైర్మన్లు అయ్యేవాళ్ళు. ఏదో అవకాశం వస్తుంది 42% అంటే 13,000 వేసుకున్న 13 4 52, 5,000 మంది ఎంపీటీసీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, మండల పరిషత్ చైర్మన్లు. అంటే కాంగ్రెస్ పార్టీ యొక్క విధానం అంతా కూడా మోసమే, నైజమే, ఇవన్నీ తెలుసు వాళ్ళకి. విషయం ఏంటంటే రమణ గారు, ఇక్కడ నిద్రపోయేవాడిని లేపవచ్చు, నిద్రపోతున్నట్టు నటించేవాడిని లేపడం కష్టమని మన పెద్దవాళ్ళు ఊరికనే చెప్పలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ తెలిసి మోసం చేసింది.
అంటే కేవలం ఎన్నికలలో బీసీల ఓట్ల కోసమే కాంగ్రెస్ పార్టీ ఈ హామీ ఇచ్చిందా?
100కు 100% ఓట్లు దండుకోవడం కోసమే. ఒక హామీ కాదండి, 420 హామీలు. భారతదేశ స్వతంత్ర భారత చరిత్రలో ఏ రాజకీయ పార్టీ కూడా ఇన్ని హామీలు ఇవ్వలేదు, ఇన్ని గ్యారెంటీ ఇవ్వలేదు. బాండు పేపర్లు రాసి సంతకాలు పెట్టి బీసీ డిక్లరేషన్ అని, యూత్ డిక్లరేషన్ అని, ఎస్సీ డిక్లరేషన్ అని, మైనార్టీ డిక్లరేషన్ అని నయ వంచన కదా ఇది. ఇంత దుర్మార్గమా, ఇంత మోసమా, ఇంత అన్యాయమా అండి? 56% ఉన్నటువంటి ప్రజల జీవితాలతోటి ఇంత అన్యాయంగా ఆడుకుంటారా, ఇంత మోసం చేస్తారా?
అంటే అసలు బీసీల పర్సంటేజ్ తగ్గింది, బీసీలను మైనార్టీలతో కలుపుకుంటేనే 52% ఉన్నారు అనేది ఒక కొత్త వాదన రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చింది.
ఇప్పుడు నేను ఏమంటున్నా, అది నువ్వు ఏదైనా తీసుకురా కాక, నువ్వు 56% అంటున్నావు, 56% ఉందా 60% ఉందో సరే, బీసీలు కలిసి ముస్లిం బీసీలు అంటే వెనకబడ్డ దాంట్లో ముస్లింలలో కూడా వెనకబడ్డ వాళ్ళు ABCD దాంట్లో ఉన్నవాళ్ళు, మన కులాలు ఏదైతే ఉన్నదో అనంతరామన్ కమిషన్ ప్రకారం అటు పిమ్మట జరిగిన దాంట్లో కూడా వాళ్ళు ఉన్నారు అందులో. సరే అది ముస్లిం బీసీలా ఏబీసీలని బిజెపి కొత్త వాదన చేస్తూ ఉన్నది. సరే అది ఒక విషయం, అది పక్క పెడదాం కాసేపు. నేను ఏదంటే ఇది ఎంతన్నా ఉండని కాక నువ్వు 42% అనేది ఎట్లా నువ్వు దీన్ని క్రైటీరియా తీసుకున్నావు? సరే ఎట్లా తీసుకున్నావు, మరి తీసుకున్నప్పుడు చేయాలి కదా నువ్వు.
అంటే ఇప్పుడు ఏమంటున్నా అంటే రేవంత్ రెడ్డి, కేంద్ర ప్రభుత్వం మాకు సహకరించట్లేదు, కేంద్ర ప్రభుత్వం చేయాలి, మా చేతిలో లేదంటున్నాడు.
నేను అదే అంటున్నా, నేను ఆ రోజు నువ్వు నేను కొట్లాడుతా అని చెప్పినావా? కేంద్ర ప్రభుత్వం దగ్గరికి తీసుకుపోతా అని చెప్పినావా? మ్యాటర్ని ఆర్డినెన్స్ తీసుకుపోయి ఆర్డినెన్స్ ద్వారా నేను గవర్నర్ దగ్గర ఒప్పించుకుంటా అని చెప్పినావా? లేకపోతే చట్టసభలలో ఉభయ సభలలో నేను బిల్లులు పెట్టి విద్యా ఉద్యోగాలు బిల్లు 3, 4 ఏదైతే చెప్తున్నావో ఆ బిల్లుల్ని నేను రాష్ట్రపతి కాడికి పంపుతా లేకపోతే పార్లమెంటుకు పంపుతా, వాళ్ళు ఒప్పుకుంటే ఇస్తా అని చెప్పినావా? ఇవన్నీ మాటలు చెప్పలే కదా. ఇవన్నీ మాకేం అవసరమా అండి? నువ్వు ఎట్లా చేస్తావు అనేది? నువ్వు ఏమన్నావు? ఇస్తా అన్నావు, ఇస్తానన్నావు కాబట్టి సావు అంటున్నాం మేము. సస్తావా ఇస్తావా? లేకపోతే ఇప్పుడు బీసీలు ఇప్పుడు నిన్ను నిలదీసి చీల్చి చెండాడతారు. మామూలుగా కాదు, భయంకరంగా లేచిపోయింది ఇప్పుడు.
అసలు నేనే దేశానికి రోల్ మోడల్ జనగణనలో BC Reservation అమలు అనేటువంటి ఒక నినాదాన్ని ముందుకు తేవడంలో అంటున్నాడు రేవంత్ రెడ్డి.
నువ్వు జనగణనల రోల్ మోడల్ కాదు, ఈయన మోసంలో role model. How to cheat the people of Telangana or anywhere in the country. ఏ రకంగా మోసం చేయవచ్చో కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని నయవంచన చేయవచ్చో దానికి రోల్ మోడల్ కాబోతున్నది కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో.
నన్ను చూసే కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా కులగణన జనగణన చేస్తుంది అంటున్నాడు రేవంత్ రెడ్డి.
మేము అదే అంటున్నాం. ఈరోజు దేశంలో కులగణన జరగాలని చెప్పి మొదటి commission, national commission, Kaka Kalelkar commission 1951 నుంచి 53 దేశమంతా తిరిగి రిపోర్టు తీసిన తర్వాత ఇన్ని కులాలు ఉన్నాయి, దాంట్లో ఇన్ని ఎంబీసీ కులాలు ఉన్నాయి, ఇక్కడ కులగణన చేయాలి, చేస్తున్న సంక్షేమం ఏంది, అభివృద్ధి ఏంది, వీళ్ళకి అవకాశాలు దొరకాలంటే కులగణన చేయమని చెప్పి కాకా కాలేల్కర్ చెప్పిండు కదా. దాన్ని నెహ్రూ వేస్తే కాకా కాలేల్కర్ ఎవరు? మళ్ళీ మరాఠీ బ్రాహ్మణు ఈ రిజర్వేషన్ డిఫర్ అయిండు, ఆయననే చైర్మన్, ఆయనతో డిఫర్ చేపించాడు నెహ్రూ. కాంగ్రెస్ పార్టీ కుట్రలు చెప్తున్నా నేను. ఆ రోజు వాళ్ళు చేయమని చెప్పినా కూడా దాన్ని పక్కకేసినాడు. తర్వాత రెండో కమిషన్ 1980 వరకు వచ్చేసినప్పటికీ మండల్ కమిషన్ కూడా చాలా స్పష్టంగా కులగణన జరగాలని చెప్పిండు. Not only Mandal commission, several times the Supreme Court judgement they have given a judgement to conduct a socio economic survey in the country అని చెప్పినారు. Not only Supreme Court, several high courts, అనేక సందర్భాలలో ఈ రాష్ట్రంలో హైకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి, సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి, కమిషన్ రిపోర్ట్లు ఉన్నాయి.
అంటే ఒకటి ఇప్పుడు రిజర్వేషన్ల అమలు అనేది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉందా, కేంద్ర ప్రభుత్వం చేయాలన్నా?
అందుకే చెప్తున్నా నేను
పార్లమెంట్లో చట్టం సవరణ చేస్తే జరుగుతుందా?
100% ఇది కేంద్ర పరిధిలోని అంశము, అందులో ఏమాత్రం అనుమానం లేదు మనకు. 9th schedule అనేది ఇది కేంద్ర ప్రభుత్వ పరిధి కదా. ఇలా ఒకే ఒక రాష్ట్రంలో మనకి జరుగుతూ ఉన్నది తమిళనాడులో.
ఒక తమిళనాడు తప్ప వేరే ఎక్కడ లేదు.
తమిళనాడులో వాళ్ళు 9th షెడ్యూల్లో పెట్టిర్రు.
మరి రేవంత్ రెడ్డి తెలియక ఈ హామీ ఇచ్చిండా, తెలిసే ఈ హామీ ఇచ్చిండా, లేదంటే కేవలం బీసీలను మోసం చేయడానికి ఈ హామీయా?
నేను అందుకే చెప్తున్నా, చీటింగ్లో, దగాలో, వంచనలో రోల్ మోడల్ కంట్రీలో ఇట్లా మోసాలు చేసి ఇన్ని హామీలు ఇచ్చి ఇంత అన్యాయంగా ప్రజల జీవితాలతో ఆడుకుంటూ ఇలా సంవత్సరం పాటు
అసలు ఇప్పుడు అంటే మీకు తెలిసినంత వరకు, అంటే మీరు ఒక హైకోర్టు న్యాయవాది, BC Commission మెంబర్ కూడా పనిచేశారు. ఇప్పుడు 42% తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు స్థానిక సంస్థలలో రిజర్వేషన్ అమలు కావాలంటే ఏం చేయాలి ప్రభుత్వం?
9th షెడ్యూల్లో పెట్టాలి.
9th షెడ్యూల్లో పెట్టాలంటే పార్లమెంట్కి పోవాలి కదా మనం.
నువ్వు పార్లమెంటుకు పోతాను నాకు చెప్పినావా? నువ్వు పార్లమెంటు పోతావా, అసెంబ్లీకి పోతావా, కౌన్సిల్కి పోతావా, సుప్రీంకోర్టుకు పోతావా, హైకోర్టు పోతావా? నువ్వు చెప్పలే కదా నాకు. సిద్ధరామయ్య గారిని తీసుకొచ్చిండండి, రాహుల్ గాంధీ గారు చెప్పినారు, ప్రియాంక గాంధీ గారు, వీరు అనేక పెద్ద పెద్ద నేతలంతా కూర్చొని ఇలా నువ్వు డిక్లరేషన్ అని పెట్టి సభ దాని పేరు మీద పెట్టి ఇవన్నీ supreme court judgement Krishnamurthy versus Union of India 2010లో ఏముందో తెలుసు నీకు, ఇందిరా సహానీ కేసులో ఏముందో తెలుసు నీకు, సురేష్ మహాజన్ కేసులో ఏముందో తెలుసు, రాహుల్ వాగే కేసులో ఏముందో తెలుసు.
ఇవన్నీ తెలుసు కదా నీకు. గతంలో కూడా మన 2018లో తెలంగాణలో ఏం జరిగింది కూడా తెలుసు కదా నీకు. ఇవన్నీ కూడా మాకు సంబంధం లేదు అంటున్నాం మేము. నువ్వు ఖాళీ 6 నెలలు ఇస్తాన్నావు, 6 నెలల్లో నువ్వు లెక్క చెప్పి మాకు రిజర్వేషన్ ఇవ్వమని అడుగుతున్నాం. దానికి నేను మోడీ కాడికి పంపినా మోడీ ఒప్పుకోవట్లేదు, మళ్ళీ గవర్నర్ ఒప్పుకోవట్లేదు.
6 నెలలు కాదు 18, 6 నెలలు కాదు 18 నెలలు అయిపోయింది.
నేను అదే అంటున్నా సార్, నువ్వు ఎక్కడికి పోతే నాకెందుకు, నువ్వు బాల్ని కావాలని చెప్పేసి నువ్వు వీళ్ళని ఓట్లు వేసుకున్న తర్వాత ఈ సమయాన్ని అంతా కాలం గడుపుకుంటూ చూడండి Ramana గారు,
అంటే ఇప్పుడు బీజేపీని దోషిగా చూపించే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. ఎందుకంటే కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ బిజెపి, బిజెపి అంటేనే బీసీ వ్యతిరేక పార్టీ. నేను చిత్తశుద్ధితో చేసిన బిల్లు పంపినా ఆర్డినెన్స్ పంపినా రెండు కూడా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్తో పెండింగ్లో పెట్టుకున్నారు అంటున్నాడు.
ఇవన్నీ మేము ఇప్పుడు సంవత్సరం క్రితం చెప్పాం. మేము కమిషన్లో ఉన్నప్పటి నుంచి, కమిషన్ అయిపోయినప్పటి నుంచి కూడా ఇవన్నీ మేము అలర్ట్ చేస్తూనే ఉన్నాం. మేము మా సోదరులు అంతా కూడా వీళ్ళు ఏం చేస్తారని మాకు తెలుసు. ఎందుకంటే అక్కడ ఆర్డినెన్స్ వస్తుందో తెలుసు, బిల్లులు పంపితే ఏమవుతుందో తెలుసు మనకి. అక్కడ నేషనల్ ఇష్యూ కాబట్టి సెంట్రల్లో అది ఉభయ సభలో నీకు రావాలి చట్టమై, అది ఎట్లయితుంది 2/3, అది ఎట్టి పరిస్థితుల్లో కాదని తెలుసు. ఇవన్నీ మాకు తెలుసు. ఈ ఆర్డినెన్స్ కూడా కాదని తెలుసు మాకు. అందుకే మేము ఏమంటున్నాము, వీళ్ళు మోసం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ, ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, ప్రతిపక్షాల మీద బురద చల్లుతున్నారు. ఇలా మన కాడికి వచ్చినప్పుడు ఏమైంది, బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇవ్వచ్చు కదా అనే సబ్జెక్ట్ తీసుకొస్తా ఉన్నాడు. బీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా ఆర్డినెన్స్ 34% ఉండాలని తీసినాం, ఇది కదా సబ్జెక్టు. దాన్ని మళ్ళీ కోర్టులో పోయింది వాళ్ళే, ఆ రోజు ఆపిచ్చారు కదా, మళ్ళీ 22కు పోయింది. సుప్రీంకోర్టులో కూడా మనం పోయి అప్పీల్కి వెళ్ళాం. అప్పీల్లో అక్కడ ఏమన్నారు, క్యాబ్ ఆల్రెడీ ఉన్నది కాబట్టి, ఆల్రెడీ జడ్జిమెంట్ ఉంది కాబట్టి అక్కడి నుంచి మీరు ఎగ్జిట్ కానీ లేదు. మళ్ళీ ఇప్పుడు పెద్ద డేంజర్ ఏంది అంటే మనకి, మీరు వెనకకన్నా తీసుకొని లేకపోతే ఆ రిజర్వేషన్లు కూడా పోతాయి అంటే మళ్ళీ మనం వెనక తెస్తే 22 ఇచ్చినాయి. ఇప్పుడు అసలు వీళ్ళ చిత్తశుద్ధి ఉంటే అసలు సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేసుకోవాలి కదా. సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేసి
అంటే ఇప్పుడు 34 42 అన్నాడు, మరి మీరంటే 34 అంటున్నారు బీఆర్ఎస్ గవర్నమెంట్లో.
42 అనేది కాంగ్రెస్ పార్టీ నుంచి కాదు.
అంటే ఒకవేళ చట్టపరంగా ప్రభుత్వ పరిపాలనా పరంగా సాధ్యం కాకపోతే పార్టీ పరంగా ఇస్తామంటున్నాడు.
పార్టీ పరంగా నువ్వు ఎట్లా ఇస్తావు? పార్టీ పరంగా ఇస్తే ఎవడు పాటించేటోడు?
అంటే పార్టీ టికెట్లు అనౌన్స్ చేసిన దానిలో ఉన్న వాళ్ళ 42% మందికి ఇస్తాడు.
అవును, నువ్వు ఎక్కడ ఇప్పుడు జిల్లా పరిషత్ చైర్మన్ లేని మన దగ్గర 30, 31 ఉన్నాయనుకో, 32 జిల్లా పరిషత్లో 40%, 3 నెలల 12 వేసుకో, 12 నువ్వు కేటాయించాలి, ఎక్కడ ఇస్తావు?
32 ఒకటి తీసేసి 32.
మరి నువ్వు ఇస్తావు, బీజేపీ ఆయన ఇస్తాడా? ఇంకో పార్టీ ఆయన ఇస్తాడా?
వాళ్ళని పక్కన పెట్టండి, వీళ్ళు మాత్రం మేము పార్టీ పరంగానే ఇస్తామంటున్నాడు.
నేనేమంటున్నా, ఒక బీసీకి, ఒక ఎంబీసీకి, ఒక సంచార జాతులకు నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చినావు అనుకో, సపోజ్ ఎగ్జాంపుల్ ఒక జడ్పీటీసీ సీట్ ఇచ్చిన అనుకో, ఆయన మీద వేరే పార్టీ అయినా ఒక రెడ్డిని తీసుకురావచ్చు, ఒక రావుని తీసుకురావచ్చు.
లేకపోతే ఇంకొకరిని తీసుకురావచ్చు. వాళ్ళతోటి ఈ వర్గాలు ఒక పూసలైన పోటీ చేసి గెలుస్తాడా? ఒక చాకలైనకు అవకాశం వస్తుందా? ఒకవేళ ఇచ్చిన అనుకుందాం ఎంబీసీ అని, ఓ మంగళాయనకి ఇచ్చిన గెలుస్తారా? ఎప్పుడు నీకు చట్టసభలలో నీకు రిజర్వేషన్ ఉంటే తప్ప ఎస్సీ ఎస్టీలకు ఏ రకంగా
ఆ స్థానం రిజర్వ్డ్ అయితే తప్ప వేరే వాళ్ళు పోటీ చేయడానికి లేదు. వాళ్ళే పోటీ చేస్తారు కాబట్టి వాళ్ళలో ఎవరో ఒకరు గెలుస్తారు.
లేదు, మళ్ళీ వాళ్ళే గెలుస్తారు. అంటే నువ్వు పేరేమో ఏమో భద్రం బాలరెడ్డి దొబ్బి తినే సాయిరెడ్డి అని, భద్రం బాలరెడ్డి దొబ్బి తినే సాయిరెడ్డి అని, మళ్ళీ ఏం చేస్తాడు? ఇచ్చేది బీసీలకు ఇచ్చిన అంటాడు, మళ్ళీ దొబ్బి తినేది ఏదో ఒక రెడ్డి వచ్చి దొబ్బి తింటాడు.
ఓహో, దీంట్లో ఈ కుట్ర దాగి ఉందా? అంటే పార్టీ పరంగా 42% రిజర్వేషన్ ఇచ్చినా అక్కడ రిజర్వేషన్ అనేది చట్టబద్ధంగా న్యాయబద్ధంగా లేదు కాబట్టి ఎవరైనా పోటీ చేస్తారు అక్కడ, మళ్ళీ బీసీలో కొడతారు.
మరి అంతే, మరి అంతే కదా. 100% ఇది కుట్ర, 100కు 200% కుట్ర,
ఓ రేవంత్ రెడ్డి ఇప్పుడు చెప్పి పార్టీ పరంగా 42% రిజర్వేషన్ అమలు చేస్తామనే దాని వెనుక ఈ కుట్ర దాగి ఉంది.
100%.
మరి ఇప్పుడు మీరేం చేయబోతున్నారు? అంటే ఒక బీఆర్ఎస్ పార్టీ నాయకులు అనుకోండి, లేదా మాజీ BC Commission మెంబర్ అనుకోండి, లేదా హైకోర్టు అడ్వకేట్గా కూడా ఉన్నారు కాబట్టి దీని మీద ఉన్నటువంటి చట్టపరమైన న్యాయపరమైన అన్ని విషయాలు తెలుసు. మీరు ఏం చేద్దాం అనుకుంటారు అసలు? ఈ ప్రభుత్వం మీద ఎలాంటి ఒత్తిడి తీసుకురాబోతున్నారు?
మేము చేసేది ప్రజల్ని జాగృతి చేయటమే, ప్రజల్ని జనాలకు వెళ్ళి చెప్పటమే. అంటే వీళ్ళు ఒక మోసం కాదు కదా సార్, వీళ్ళు అనేక మోసాలు చేస్తున్నారు. ఇప్పుడు మేము చేసేది ఏంది? ఆ మోసాల గురించే చెప్తున్నాం. రైతు బంధు ఇస్తా అన్నాడు, మేము 10,000 ఇస్తే 15,000 అన్నాడు, దాన్ని మళ్ళీ 12,000 అన్నాడు, ఇయ్యట్లేదు ఇయ్యట్లేదు అని చెప్తున్నాం. అంతకన్నా మనం చేసేది ఏం లేదు. ఇప్పుడు తర్వాత తులం బంగారం ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? ఇవ్వలేదు. అరే మీకు తులం బంగారం ఇవ్వట్లేదు అన్ని మోసం చేస్తున్నామని చెప్పినాం. లేదా పెన్షన్ 2500 చేస్తా అన్నాడు.
ఇప్పుడు రేపు ఎన్నికలు రాబోతున్నాయి. ఎందుకంటే హైకోర్టు చాలా క్లియర్ డైరెక్షన్ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి, సెప్టెంబర్ 30లో పెట్టాలని. ఆగస్టు రానే వచ్చింది. మరి ఇప్పుడు ఎట్లాగూ ఆయన నాతో కాదని చేతులు ఎత్తేసాడు. ఢిల్లీలో మీడియాతో మాట్లాడి చెప్పాడు రేవంత్ రెడ్డి. మరి ఏం చేయబోతున్నారు? ఒక ప్రధాన ప్రతిపక్ష రాజకీయ పార్టీగా బీఆర్ఎస్ ఏం చేయబోతుంది?
ఇంకా ఇప్పుడు ఆయన ఢిల్లీలో ఈ సభ ద్వారా ఏంది అంటే, ఇప్పుడు అమాంతం ఇంకా తెలంగాణ ప్రజల్ని, బీసీ ప్రజల్ని బొందలు వేశాడు. ఎందుకు ఈ మాట నేను అంటున్నానంటే, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే అప్పుడు వస్తాయని రిజర్వేషన్లు చెప్పాడు.
అవును, క్లియర్గా చెప్పండి. అంటే మళ్ళీ 3.5 ఏళ్ళ తర్వాత ముచ్చట.
అంటే ఇంక అప్పటి వరకు రావని అంటే ఇక రాజు అవడం మంత్రి అవడం, రాహుల్ గాంధీ అయ్యేది ఎప్పుడు, మనకు వచ్చేది ఎప్పుడు? నువ్వు ఉంటావా వస్తీడా? ఇక్కడ కాంగ్రెస్ ఉండాలి, అక్కడ కాంగ్రెస్ ఉండాలి, మొత్తం నేషనల్ వైడ్గా కాంగ్రెస్ ఉంటే కదా నీకు 2/3 వచ్చి ఇచ్చేది. అంటే నీకు రాహుల్ గాంధీ మరి అయ్యేదెంతో పోయేదెంతో ఇక దేవునికే తెలవాలి. రాహుల్ గాంధీ కాకపోతే రావనే కదా నువ్వు చెప్పేది. అంటే శాశ్వతంగా బీసీలకి రిజర్వేషన్లు లేవని చెప్పాడు ఆయన. ఆఖరికైనా ఈ డ్రామా చేసి జంతర్ మంతర్లో డ్రామా చేసిన తర్వాత తన యొక్క నిజస్వరూపాన్ని తన యొక్క ద్రోహ చరిత్రని, ప్రజల్ని ఏ రకంగా ఈ సంవత్సరం కాలం వంచన చేశాడు. ఆర్డినెన్స్ వద్దురో నాయన, ఆర్డినెన్స్ వల్ల నడవదు అంటే ఆర్డినెన్స్ అన్నాడు. ఆర్డినెన్స్ కాదు కాదు ఇట్టుందే మళ్ళీ బిల్లులు తీసుకుపోయినాడు. ఆ బిల్లులు కూడా పంపే రేపు ఏమైతే చెప్పనా మీకు ఏం జరుగుతారు వాళ్ళు? ఈయన కథ ఒడిచిపోయింది. ఈయన కథ ఏమన్నాడు, రాహుల్ గాంధీ అయ్యేదెప్పుడు, వచ్చేదెప్పుడు, తినేదెప్పుడు, వీడు ఇటనే పళ్ళెం పట్టుకొని తిరగాలి. బీసీలు అంతా బిచ్చగాన్లు. బీసీలు అంటే వాళ్ళ దృష్టిలో మోసం చేస్తాం మేము అంతే, వాళ్ళు మోసపోతారు, మేము రూలర్స్ కాబట్టి మేమేం చేయలేమనేది వాళ్ళ సంకల్పం. కాబట్టి అటనే పోతున్నాడు. ఇప్పుడు ఏమైతే రేపు పొద్దున అమిత్ షానో ఇంకెవరో లైన్లోకి వస్తాడు. కిషన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పినాడా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, బిల్లు పంపితే బిల్లులు చట్టంలో పెట్టలేదు అని చెప్పినాడు, పార్లమెంట్లో పెట్టలేదు అని చెప్పి మమ్మల్ని బదనాం చేస్తున్నాడు. అసలు ఈయన బిల్లులు పంపిన విధానమే ప్రాసెస్లో పంపలేదు, ఈ బిల్లు చెల్లదు కాక చెల్లదు అంటాడు. ఆర్టికల్ 31B ప్రకారం పంపాలి. అది నీకు ప్రధానమంత్రి పంపితే నీకు అక్కడి నుంచి లోక్సభ, రాజ్యసభ బిల్లులు అయిపోయిన తర్వాత నీకు రాష్ట్రపతి దగ్గరకు వస్తే అక్కడ ఎండార్స్ చేస్తే నీకు అప్పుడు గెజిట్ నోటిఫికేషన్ వస్తుంది. కానీ ఇతనేం చేశాడు, అట్లా బిల్లుల్ని కొత్తగా ఇంట్రడ్యూస్ చేయమని పంపే, టెక్నికల్గా పంపేటువంటి రూల్ ఆఫ్ లా ఏదైతే ఉందో, rule of law itself is a invalid అంటాడు ఆయన వచ్చి.
ప్రాసెస్ను కాదని
ఆర్టికల్ 31C అది ఏం చెప్తున్నది, ఒక ప్రొటెక్షన్ మాత్రమే ఇస్తారు. గతంలో చట్టం ఉంటే ఇక్కడ మనకి ఈ చట్టానికి ప్రొటెక్షన్ ఇవ్వమని ఆ యాక్ట్ కింద ఆర్టికల్ కింద పంపుతారు. కానీ ఇతను పంపింది తప్పు అని చెప్పేసి ఆయన చెప్తాడు రేపు పొద్దున. నన్నేం చేయమంటావు, అసలు ఈ బిల్లు పంపనీకే లేదు చట్టంలో, పార్లమెంట్లో పంపనీకే అది లా సూటబుల్ కాదు అని చెప్తాడు. అయిపోయిందా నీ కథ?
బిజెపి వాళ్ళు అట్లా అంటారు, కాంగ్రెస్ వాళ్ళు ఇట్లా అన్నారు.
బోర్లో ఒక్కలో పడతాడు. అరే పొద్దున జరిగేది అదే. ఇక్కడికి వస్తే ఆర్డినెన్స్ అన్నాడు,
లేదు చెప్పేసిండు, చేతులు ఎత్తేసిండు, ఇంకా నేను చేయాల్సింది చేసినా నా చేతిలో ఏం లేదు, ప్రధానమంత్రి చేయాలంటున్నాడు.
ఆర్డినెన్స్ లీగల్ ఒపీనియన్ అన్నాడు. ఆ లీగల్ ఒపీనియన్లో కూడా అదే రాస్తాడు. ఈ 42% రాసింటే there is supreme court judgement should not exceed reservation 50% అని చెప్పి ఆయన రాసి it is not admissible, it is not valid అని చెప్పేసి రాస్తాడు. It is అని చెప్పి ఆయన రాసి పంపుతాడు. ఇక్కడ ఇది అయిపోయింది, అక్కడ అది అయిపోయింది. ఇంకా నీకున్నదే ఉంది.
అసలు ఇప్పుడు ఏంది మరి తెలంగాణ రాష్ట్రంలో ఏం తక్షణ కర్తవ్యం, బీసీలు ఏం చేయాలి
నేనేమంటున్నా, వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటేనేమో బీసీల జీవితాలు ఏమన్నా బాగుపడి. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే మనకు పెద్ద డేంజర్ ఏంటి అంటే సుప్రీంకోర్టులో రివ్యూ వెళ్ళాలి. ఇప్పుడు ఇదైతే డెడికేటెడ్ కమిషన్ అంటున్నాడో సరే, ఇవన్నీ తప్పుల తడకలు ఎన్నో జరిగినాయి. డెడికేటెడ్ కమిషన్ కూడా అది ఆర్టికల్ 340 ప్రకారం ఉండాలి, అది లేదు. కమిషనర్ ఎంక్వైరీ యాక్ట్ ప్రకారం 1952 ప్రకారం దాని ప్రకారం లేదు. స్టాటిస్టిక్స్ యాక్ట్ 2008 దాని ప్రకారం కూడా లేదు. ఓన్లీ ఒక జీవో తీసింది. ఇంకా అది పెద్ద పరేషాన్ ఏంటంటే పెద్ద డేంజర్లో పడబోతుంది ప్రభుత్వము. బీసీలకు అసలు రిజర్వేషనే ఉండదు. ఎట్లాను ఊడగొట్టనీకే.
అంటే ఉన్న రిజర్వేషన్ ఊడగొట్టడానికి ప్రయత్నమే.
ఎందుకంటే సుప్రీంకోర్టులో రివ్యూ వేస్తే మాత్రం సుప్రీంకోర్టులో ఈ డెడికేటెడ్ కమిషన్ చేసిన రిపోర్ట్ అంతా సుప్రీంకోర్టు ముందు పెడితే ఒకవేళ వాళ్ళు నమ్మితే నీకు 22% ఎస్సీ ఎస్టీలకు పోను, మిగతాది గోహెడ్ అంటాడు. ఏది 22, 23, 21 ఎంత వస్తే అంత. మన తెలంగాణలో గతంలో ఎంత వచ్చిందో అంతే, అంతకన్నా ఒకటి పెరగదు తగ్గదు. ఇప్పుడు ఏమవుతుంది, ఈడ ఎవడన్నా ఇంకోటి పోయి ముందుకు పోయిండు అనుకో, అసలు ఈ డెడికేటెడ్ కమిషన్ అపాయింట్మెంట్నే ఛాలెంజ్ అని అన్నాడు అనుకో, ఇది పోద్ది. వీడు ఎప్పుడైతే డెడికేటెడ్ కమిషన్ ఎగిరిపోయిందో ఆయన ఇచ్చే రిపోర్ట్ కూడా ఎగిరిపోద్ది. ఇక్కడ రిపోర్టే లేరు. ఇప్పుడు నువ్వు సుప్రీంకోర్టులో రివ్యూ వేస్తే
అసలు ఇక్కడ డెడికేషన్ కమిషన్ రిపోర్టు ఇచ్చారని చెప్తున్నారు కానీ అది ఇప్పటివరకు బయట పెట్టలేదు.
బయట పెట్టలేదు, టేబుల్ చేయలేదు, దాన్ని పబ్లిసిటీ చేయలేదు, పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు.
ఎందుకంటే అది బహిరంగంగా అది పబ్లిక్ చేయాలి కదా, అది రహస్యం కాదు కదా, పెట్టలేదు. రెండవది ఏంటంటే జనాభా లెక్కలు కూడా ప్లానింగ్ డిపార్ట్మెంట్ తీసుకున్నామన్నారు. ఒకవైపు డెడికేషన్ కమిషన్ అన్నారు, ఇంకొకటి ప్లానింగ్ డిపార్ట్మెంట్ నుంచి లెక్కలు అంటున్నారు.
ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు లీగల్గా వచ్చినప్పుడు నేను డెడికేటెడ్ కమిషన్ కాడికి వస్తున్నా. ఈ డెడికేటెడ్ కమిషను, దాని వ్యాలిడిటీ, దాని రిపోర్ట్ వ్యాలిడిటీ, ఈ రెండు పోయినప్పుడు సుప్రీంకోర్టులో నువ్వు తెల్లమొఖం వేయాల్సిందే. నీ రివ్యూ పిటిషన్ ఉండదాడా, నువ్వు అక్కడేం మిగలదు.
సో అసలు ఇంకా ఇప్పుడు ఏం చేయబోతున్నారు చెప్పండి అసలు.
అప్పుడు ఏమవుతుంది, తెలంగాణలో ఎస్సీ ఎస్టీలకు తప్ప మిగతా అన్ని జనరల్ సీట్లు కాబోతున్నాయి. ఇదొక ప్రమాదం, పెద్ద ప్రమాదంలోకి నెడుతున్నాడు. లేదు అయ్యా అప్ప అని నువ్వు కాలు పట్టుకుంటే మళ్ళీ నువ్వు టైం తీసుకొని, టైం ఇక్కడ హైకోర్టులో కానీ అక్కడ కానీ నువ్వు టైం తీసుకొని మళ్ళీ వేసి మేము కొంత జరిగింది అని చెప్పేసి ఏదైనా చెప్పుకొని వాళ్ళు ప్రాధేయపడితే నీకేమైనా టైం ఇస్తే మళ్ళీ నువ్వు ఏమైనా కమిషన్ వేసి మళ్ళీ ఏమైనా చేసి దాని ప్రకారం ఆర్టికల్ 340 ప్రకారం అపాయింట్ చేస్తావా, కమిషనర్ ఆఫ్ ఎంక్వైరీస్ యాక్ట్ ప్రకారం చేస్తావా, చేసి మళ్ళీ డెడికేటెడ్ కమిషనే చేయాలా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే నువ్వు వేరే డిపార్ట్మెంట్ తోటి చేయిస్తా దాని చేసి సంతకం పెడతానంటే నడవదు.
నడవదు.
ఇదంతా కూడా కోర్టును నమ్మాలి కదా. కాంటెంపరరీస్ రిగరస్ ఎంపరికల్ ఎంక్వైరీ అన్నాడు. క్షేత్రస్థాయిలో వెళ్ళిండా, వెళితే వార్డు స్థాయిలో వెళ్ళిండా, ఆ వార్డులో ఎన్ని కులాలు ఉన్నాయి, ఉంటే ఆ కులాలలో ఎంత జనం ఉన్నారు, ఆ జనంలో విద్య ఏంటి, ఉద్యోగం ఏంటి, ఉపాధి ఏంటి, రాజకీయ అవకాశాలు ఏంటి, రాజకీయంగా ఏ కులం వెనకబడి ఉన్నది, ఫస్ట్ అవకాశం ఎవరికి ఇవ్వాలి, ఫస్ట్ ఈ స్థిరీకరించాల, రిజర్వేషన్ని స్థిరీకరించి ఏది ఇవన్నీ చెప్తున్నా నేను.
ఈ ఎక్సర్సైజ్ అంతా జరిగిందా మరి?
లాక్యునాస్ ఉన్నాయి. ఈ లాక్యునాస్ ఉన్నప్పుడు నువ్వు సుప్రీంకోర్టుని ఎట్లా సాటిస్ఫై చేస్తావు? కాబట్టి ఈ ప్రమాదం అంతా ఉన్నది. కాబట్టి నీకేమవుతుందంటే కొండ నాలుగే మందేస్తే ఉన్న నాలుగే ఊడే కార్యక్రమం చేసినాడు.
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి చేసిన ప్రయత్నం అంతా ఉన్న ఆ మాత్రం 22% రిజర్వేషన్ కూడా లేకుండా పోతుందా
నేనేమంటున్నా చెప్తున్నా కదా, నువ్వు నీకు దిక్కు మొక్కు లేదు. ఇవాళ నడి బజార్లో నిన్ను నిలబెట్టి ఇలా కోర్టులు చెండాడతాయి నీకు, అది కూడా చెప్తున్నా నేను. ఈ ప్రభుత్వాన్ని కానీ ముఖ్యమంత్రి విధానాలు కానీ. ఈ సెప్టెంబర్ 21కి చేయమని చెప్పిండు, అది కాదు.
సెప్టెంబర్ 30 లోపు?
సారీ, సెప్టెంబర్ 30 లోపు అది కాదు. ఇక్కడ ఎక్స్టెన్షన్ చేసుకోవాలి. సరే, సింగిల్ ఒక జడ్జి చెప్పి నువ్వు ఇద్దరు జడ్జిల కాడికి పోతావు, లేకపోతే ఇంకా వేరే కాడ పోవచ్చు, అప్పీల్కి పోవచ్చు, సుప్రీంకోర్టులో ఏదైనా చేసుకోవచ్చు. కాక నేనేమంటున్నా, ఇక్కడ నీకు టైం బౌండ్ పెట్టిండి, ఈ టైం బౌండ్లో నువ్వు చేయలేవు. సరే, నీకు మిగిలినది ఒకటే ఒకటి ఉన్నది ఆయనకి, రివ్యూ పిటిషను. ఆ రివ్యూ పిటిషన్లో కూడా చెప్తున్నా, నేను లీగల్గా అడ్వకేట్ని కాబట్టి చెప్తున్నా, ఇవన్నీ కూడా అక్కడ రేజ్ అవుతాయి. ఇవన్నీ రేజ్ అయినప్పుడు నీ పరిస్థితి ఏంటి అంటే, స్లోగా కావాలని కావాలని గేమ్ ఇటు నుంచి అటు తీసుకుపోయి ఢిల్లీ దాకా తీసుకుపోయాడు. ఢిల్లీలో పురవీధులలో బీసీ బతుకుల్ని మొత్తం కూడా ఊరేగింపు చేశాడు. నడి రోడ్డు అడ్డ మీద పెట్టి అడ్డ కూలీల కన్నా ఎక్కువ తీసుకుపోయి ట్రైన్లలో వేసుకపోయి ఆడ కూర్చోబెట్టి ఏదో చేస్తుందని చెప్పి నమ్మేయనీకి ఏదో చేశాడు. ఆ నమ్మించే కార్యక్రమంలో ఒకసారి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అని రాహుల్ గాంధీని, మల్లికార్జున ఖర్గేని, సి వేణుగోపాల్ని కింద కూర్చోబెట్టి తను ఏదో నేషనల్ వైడ్గా ప్రొజెక్ట్ చేసుకోవటానికి ఇంత హిందీ ఇంత ఇంగ్లీష్లో మాట్లాడుకుంటూ ఈ ఒక ముఖ్యమంత్రి వచ్చిండు, ఇలా మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఈయన రోల్ మోడల్ అని చెప్పి చేసినాడు, ఇదే చేయాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తారు. ఒక ట్రాప్లో వేస్తే రాహుల్ గాంధీ కూడా ట్రాప్లో పడ్డాడు.
మరి నిన్నటి ధర్నాకు రాహుల్ గాంధీ రాలే కదా మరి.
నెక్స్ట్ ఇది రెండో ఎపిసోడ్కి వస్తున్నా. అక్కడ ఏం చేసి రాహుల్ గాంధీని కూర్చోబెట్టి, రాహుల్ గాంధీ కూడా నిజమే కదా, అరే మనం అంతా అనుకుంటున్నాం ఇతనే ఇస్తేదారి ఉతనే భాగీదారి అనేది అంటున్నాడు కదా, కాబట్టి ఇదేదో బాగున్నది, ఇదే రోల్ మోడల్ అని చెప్పి
అదే మేమెంతో మాకంత అని దాని అర్థం, మేమెంతో మాకంత అంటే ఎంత జనాభా పర్సంటేజ్ ఉంటుందో అంత వాళ్ళకు ఆ హక్కులని.
మేమెంతో మాకంత. అయితే ఆయన కూడా నమ్మి సరే పాపం కింద కూర్చున్నాడు. ప్రియాంక గాంధీ గారు కూర్చున్నారు, అందరు కూర్చొని చప్పట్లు కొట్టిరు. వాళ్ళకి ఏం జరుగుతుందనేది తెలియదు పాపం. వాళ్ళకి తెల్లారి మర్నాడికే అర్థమైపోయింది సబ్జెక్టు. ఈ సబ్జెక్ట్ని తెచ్చి మనవాడు నేషనల్ వైడ్గా ప్రొజెక్ట్ చేసుకుంటాడు తన క్యారెక్టర్ని. వాస్తవానికి అలా చిత్తశుద్ధి లేదు, అలా లీగాలిటీ లేదు, అది కాదు. కానీ తెలంగాణ ప్రజల్ని మోసం చేసిండు, సొంత నాయకత్వాన్ని కూడా మోసం చేసిండు. ట్రాప్లో వేసి తను పైన కూర్చొని వీళ్ళని కింద కూర్చోబెట్టి మొత్తం 29 రాష్ట్రాల ముఖ్యమంత్రులు చూడండి, ఎంపీలు చూడండి, ఎన్డీఏ కూటమి చూడండి, ఇండియా కూటమి చూడండి అని తను ఏదో వచ్చిండు అక్కడ దాకా. ఇప్పుడు ఏమైంది, స్లోగా మళ్ళీ అక్కడి నుంచి జారుకున్నాడు. కిందికి దిగి వచ్చి ఏమంటుండే, ఇవాళ మళ్ళీ రాహుల్ గాంధీని ప్రధాని చేస్తా, రాహుల్ గాంధీ ప్రధాని అయినాకనే ఈ దేశంలో రిజర్వేషన్. ఇది చెప్పనికా నువ్వు, ఇది చెప్పనికా, ఇంత జూట మాటలు, ఇంత బట్టేవాగి మాటలు, ఇంత మోసం చేయనికా, ఇవన్నీ చేసింది, ఇంత అన్యాయమా, ఇంత ఘోరమా? ప్రజలనేమో ఇట్లా మోసం చేసేవి, సొంత పార్టీ నాయకుల్ని వాళ్ళు ఎంత పెద్ద లీడర్లు అండి, భీష్మాచార్యులు అంటాడు మల్లికార్జున ఖర్గే, పాపం ఆయన కూడా ట్రాప్లో పడ్డాడు కదా. వాళ్ళకి ఉండాలి కదా కొంచెం అన్నా, ఇది అవుతుందా పోతుందా? మరి వాడు నరేంద్ర మోడీ ఓ పక్కన దానికి వ్యతిరేకం ఉన్నాడు, బిజెపి కుల గణన చేయనని చెప్పి రిటైర్ సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేసారండి వాళ్ళు 21 సెప్టెంబర్లో. ఈ దేశంలో కులగణన చేయమన్నారు వాళ్ళు, బాధ్యత చెప్పిన వాళ్ళు. సరే సరే ఏదో మార్చుకున్న స్టాండు, నేను కాదంటులే.
సరే ఇప్పుడు మళ్ళీ మార్చుకున్నారులేండి, వాళ్ళు స్టాండ్ మార్చుకున్నారు, జనగణన కులగణన రెండు చేస్తున్నారు
సరే రిజర్వేషన్లు కూడా కొంచెం తగ్గి ఇస్తామో లేకపోతే బీసీ ముఖ్యమంత్రి అనో ఇంకోటి ఇంకోటి చెప్తున్నారు. సరే ఎంతవరకు చేస్తారు ఏం సంగతి తర్వాత. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నువ్వు ఎట్లా నువ్వు తీసుకోపోగా ఆయన ఎందుకు పెడతాడు, పెట్టి 9th schedule ఎందుకు పెడతాడు, ఆ క్రెడిట్ నీకెందుకు ఇస్తాడు? ఒకవేళ చేయాల్సి వస్తే ఆయన చేసుకుంటాడు కదా. రాజకీయం అండి ఇది, ఇచ్చేది చేసేది నేను, క్రెడిట్ ఆయనకి ఎందుకు ఇస్తా?
అంతే కదా.
నువ్వు రాహుల్ గాంధీ వచ్చినప్పుడు చేసుకోపో అంటాడు. రేపు పొద్దున అదే జరుగుతుంది. రేపు రామచంద్రరావు గారు, బండి సంజయ్ గారు ఈ విషయం మీద ప్రెస్ పెడతారు. పెట్టి ఆర్టికల్ 31C ప్రకారం పంపారు, ఇది పార్లమెంట్లో ఉభయ సభలలో పెట్టడానికి ఈ చట్టం ఒప్పుకోదు, అందుకే దీన్ని వెనకకు పంపుతున్నాము.
సో మొత్తానికి కలిసి అందరు కలిసి బీసీలను ముంచేశారు అంతే. ఇంకా
100కు 100% ఇది అన్యాయం అండి. మరి ఎట్లనంటే ఇది దీన్ని ఏ రకంగా అనాలంటే ప్రజల్ని ఎదురుగా ఉంచు. ఇప్పుడు ఇంద్రజాలం మహేంద్రజాలం చూసారు కదా మీరు, ఇట్లాంటి అది ఇట్లాంటి ఇదని వస్తే చూసిరా వీళ్ళందరూ చేస్తుంటారు. అట్లనే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావటానికి అబద్ధాల పునాదుల మీద కదా బేస్.
సరే, మొత్తానికైతే రేవంత్ రెడ్డి బీసీలకు 42% రిజర్వేషన్ ఏమో కానీ ఆయన చేసినటువంటి అంటే విధానాలు కావచ్చు, లేకపోతే ఆయన పంపించినటువంటి బిల్లుల సరైన విధంగా లేకపోవడం వల్ల ఉన్న రిజర్వేషన్ కూడా ఊడిపోయేటువంటి ప్రమాదం వచ్చిందని BC Commission మాజీ సభ్యులు, హైకోర్టు అడ్వకేట్ అయినటువంటి ఉపేంద్ర చెప్తున్నారు. చూద్దాం మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో, తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఏం చేయబోతున్నాడు, స్థానిక సంస్థలలో మరి బీసీలకు 42% రిజర్వేషన్ ఎట్లా అమలు చేయబోతున్నాడో చూద్దాం. Thank you Upendra గారు.